Google Vizag data center అతి వేగంగా 588 ఎకరాలు కొనుగోలు. వైజాగ్లో త్వరలో ప్రారంభం కానున్న గూగుల్ డేటా సెంటర్ కోసం భూసేకరణ ప్రక్రియ అనూహ్య వేగంతో ముందుకు సాగింది. ఇది ఏపీలో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న డిజిటల్ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో ఒకదానికి పెద్ద ఊపునిచ్చింది. నేడు రైతులకు పరిహారం అందడం ప్రారంభించడంతో, పునాది రాయి వేయడానికి దాదాపు సిద్ధంగా ఉందని అధికారులు చెబుతున్నారు. 588 ఎకరాల్లో ప్లాన్ చేయబడిన డేటా సెంటర్ ఈ ప్రాంత సాంకేతిక పర్యావరణ వ్యవస్థలో ఒక ప్రధాన పెట్టుబడిని సూచిస్తుంది. జిల్లా అధికారుల ప్రకారం, భూమిని మూడు కీలక ప్రదేశాల నుండి సమీకరించారు. తర్లువాడలో 308 ఎకరాలు, అడవివరంలో 120 ఎకరాలు మరియు రాంబిల్లిలో 160 ఎకరాలు. ఈ ప్రాంతాలలో ప్రతి ఒక్కటి స్థానిక సంఘాలతో కొనసాగుతున్న సంప్రదింపులలో భాగంగా ఉన్నాయి మరియు పరిహార పంపిణీ ప్రక్రియ చివరి దశల్లోకి ప్రవేశిస్తోందని సూచిస్తుంది. చాలా మంది రైతులకు రేట్లు మరియు సమయపాలనపై స్పష్టత కోసం ఎదురుచూస్తున్నందున, ఈ త్వరితగతిన చెల్లింపు ఉపశమనం కలిగించింది మరియు చెల్లింపులు ప్రారంభం స్థిరత్వం మరియు నమ్మకాన్ని తెచ్చిపెట్టింది. ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఈ ప్రాంతానికి తీసుకురాగల దీర్ఘకాలిక ఆర్థిక సామర్థ్యాన్ని గ్రహించి, చాలా మంది భూ యజమానులు సముపార్జనకు సహకరించారని రెవెన్యూ అధికారులు గమనించారు. రాష్ట్ర ప్రభుత్వం గూగుల్ డేటా సెంటర్ను భవిష్యత్ అభివృద్ధికి కీలకమైన చోదక శక్తిగా నిలిపింది. ఇది పూర్తయిన తర్వాత డిజిటల్ సేవలను పెంచుతుందని, కనెక్టివిటీని మెరుగుపరుస్తుందని మరియు వైజాగ్ నగరం మరియు చుట్టుపక్కల ప్రత్యక్ష మరియు పరోక్ష ఉపాధి అవకాశాలను సృష్టిస్తుందని భావిస్తున్నారు. పెద్ద ఎత్తున డేటా సెంటర్లు సాధారణంగా నిర్మాణం నుండి నిర్వహణ వరకు అనుబంధ పరిశ్రమల శ్రేణికి మద్దతు ఇస్తాయి మరియు అధికారులు ప్రయోజనాలు తక్షణ ప్రాజెక్ట్ సైట్కు మించి విస్తరిస్తాయని విశ్వసిస్తున్నారు. ప్రధాన విధానపరమైన అడ్డంకులు దాదాపు తొలగిపోవడంతో, దృష్టి రాబోయే శంకుస్థాపన కార్యక్రమంపై మళ్లింది. ఈ ప్రక్రియ ముందుకు సాగుతుండగా, నివాసితులు మరియు అధికారులు నిశితంగా గమనిస్తున్నారు. ఈ వేగం తదుపరి దశ అభివృద్ధిలోకి తీసుకువెళుతుందని ఆశిస్తున్నారు.